Praise the lord. అందరూ బాగున్నారా? మా వాగ్దానములను వినినవారు అనేకులు తమ ప్రార్థనా విజ్ఞాపనలను ఫోన్ చేసి తెలుపుచున్న వారి అందరి కొరకు మేము మా ప్రార్థనా యోధులతో కలిసి ప్రార్థించుచున్నాము. ఈరోజు దేవుని వాగ్దానము: చిన్నమంద భయపడకుడి, మీకు రాజ్యము అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమై ఉన్నది. లూకా రాసిన సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై రెండవ వచనము. చిన్నవారిని, బలహీనులను, కనిష్ఠులను, కడుహీనులను దేవుడు దృష్టికి తెస్తాడు. ఆపదలో ఉన్నవారిని ఆదుకుంటాడు. కష్టాలలో ఉన్నవారిని కరుణిస్తాడు. నాకెవ్వరూ లేరని, ఒంటరిగా ఉన్నానని బాధపడుతున్నావా? మేము కొద్దివారిగానే ఉన్నామని కృంగిపోతున్నారా? ఒంటరిగా ఉన్నవారికి జంటగా ఉండే దేవుడు. దేవుడు బలహీనులకు బలవంతుడైన దేవుడు. నిత్యుడైన తండ్రిగా ఉంటూ నిత్య రాజ్యాన్ని అనుగ్రహించేవాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, బాధపడకు, కృంగిపోకు. దేవుడు నిన్ను విడువడు, ఎడబాయడు. నీ కన్నీటిని తుడిచేవాడు. చిన్నమంద భయపడకు. దేవుడు నీకు ఆదరణ మరియు పరలోక రాజ్యమును దయచేయునుగాక. భయపడక ధైర్యముగా ఉండి ఆయన రాజ్యముకు చేరుదము. వెలకట్టలేని ఆయన ప్రేమ ముందు మన భయము, ఆవేదనలు ఏపాటివి? భయపడవద్దు, మీరు తండ్రికి ఇష్టమైన వారు. ఆయన కుమారులను కుమార్తెలునై ఉన్నారు. ఈ దిన వాగ్దానము మీ అందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.